ఇండియాలో కూడా చాలా ఫేమస్ అవుతుంది.
Oh my God! But why? అంటే
పిల్లలు ఈ మధ్యలో చాలా చాలా అగ్రెసివ్ అయిపోతున్నారు చిన్న ఏజ్‌లోనే.
ఓకే. చిల్డ్రన్స్‌లో అగ్రెసివ్‌నెస్ వస్తుంది ఇదంతా. అది ప్రాపర్ పేరెంటింగ్
బేబీని ప్లాన్ చేసుకున్నప్పుడు బేబీ బయటకు వచ్చేంత వరకు ఆల్మోస్ట్ ఒక $50,000 స్పెండ్ చేయాలి.
ఓకే. డెలివరీ అండ్ బేబీ బయటకొచ్చిన $50,000.
బేబీ $50,000 Frequent doctor విజిట్స్‌కి, ఈ ఫ్యామిలీకి అయితే $1,000 మినిమమ్ పే చేయాలి.
Oh my God! Insurance ఉంటే? సో
ఎవడు కాపాడుతుండు? వాళ్ళ ఏజ్ వస్తే వాళ్ళు వెళ్ళిపోయి టక్కన ఎక్కడో వెళ్ళిపోతున్నారు. ఇన్‌ఫాక్ట్ వాళ్ళు ఇంట్లో ఉంటే నేనే చూసాను చాలా వరకు. పాపం ఇప్పుడు వాళ్ళ వాళ్ళ అమ్మ ఏం చెప్తది వాళ్ళ అమ్మ?
బట్ then అట్లాంటి కేసెస్ గూడా ఉన్నాయి. బట్ అసలు No Kids అనే కాన్సెప్టే వస్తే how the population will go forward?
ఎందుకు పాపులేషన్ గురించి ఎందుకు బాధపడాలి? ఇప్పుడు universe is also telling us like enough. Stop producing babies, enough.
But
నువ్వు డింక్ గురించి విన్నావా?
DINK అంటే?
డింక్ అంటే డ్యూయల్ ఇన్‌కమ్, No Kids. ఇంట్లో ఇద్దరు మనుషులు సంపాదిస్తారు. బట్ పిల్లలు వద్దు అని.
బట్ అదేంటి? అంటే అది ఇండియాలో స్టార్ట్ అయిందా? యూఎస్‌లోనా?
ఇక్కడ స్టార్ట్ అయింది. బట్ ఇండియాలో కూడా చాలా ఫేమస్ అవుతుంది.
Oh my God! But why? అంటే
వై అంటే చాలా రీజన్స్ ఉన్నాయి. ఒకటి టూ మచ్ ఆఫ్ ఎక్స్‌పెన్సివ్. ఇంకొకటి కిడ్స్‌ని హ్యాండిల్ చేసే సిట్యుయేషన్‌లో చాలా వరకు మనుషులు లేరు. Because of వాళ్ళిద్దరు ఎర్న్ చేస్తూ, అది చేస్తూ టైం ఉండట్లేదు వాళ్ళకి. ఆ కనెక్షన్ పోతుంది. ఇంకోటి పిల్లలు ఈ మధ్యలో చాలా చాలా అగ్రెసివ్ అయిపోతున్నారు చిన్న ఏజ్‌లోనే. సో, సమ్ ఈ ఇష్యూస్ వల్ల ఏంటంటే వీళ్ళకు మైండ్ సెట్ వచ్చేసింది. Okay. Dual income, no kids అదనేసి.
బట్ ఓకే. చిల్డ్రన్స్‌లో అగ్రెసివ్‌నెస్ వస్తుంది ఇదంతా. అది ప్రాపర్ పేరెంటింగ్ లేకపోవడం వల్ల గూడా అనుకోవచ్చు.
అయ్యుండొచ్చు పేరెంటింగ్ ఇద్దరికి ఇప్పుడు ఇద్దరికి టైం ఉంటలేదు ఎవరికి పిల్లల్ని చూసుకో, because of again expensive.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నేను యూఎస్ స్టాటిస్టిక్స్‌లో చూస్తే ఒక కపుల్ ఒక బేబీని ప్లాన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు వాళ్ళ ఖర్చు ఎంత ఉంటుంది తెలుసా? మామూలు యావరేజ్‌గా నేను చదివిన దాన్ని బట్టి, నేను చాలా మందితో మాట్లాడిన దాన్ని బట్టి బేబీని ప్లాన్ చేసుకున్నప్పుడు బేబీ బయటకు వచ్చేంత వరకు ఆల్మోస్ట్ ఒక $50,000 స్పెండ్ చేయాలి.
Okay. Delivery and baby బయటకొచ్చిన $50,000.
Baby $50,000 frequent doctor విజిట్స్‌కి.
Oh my God! Insurance ఉంటే?
ఈవెన్ దో ఇన్స్యూరెన్స్ ఉన్నా still it will cost you almost ఒక 20,000 దాకా డాలర్స్ దాకా ఖర్చు అవుతది. ఈవెన్ దో ఇన్స్యూరెన్స్ ఉన్నా. బట్ అందరికి ఇన్స్యూరెన్స్ ఏడుంటది? ఇన్స్యూరెన్స్ కూడా చాలా ఎక్స్‌పెన్సివ్. ఎవ్రీ మంత్ నువ్వు $400 నుంచి $500 పే చేయలేవు కదా!
ఇంత స్పెండ్ చేసిన దానికన్నా తక్కువుంటది గదా! హ్మ్.
అదే ఒక్క మనిషికి. ఫ్యామిలీకి అయితే $1,000 మినిమమ్ పే చేయాలి.
సో, ముందు కిడ్స్‌నే ఒక ఆస్తిగా జూసుకునే వాళ్ళు ఇప్పుడు మనీ గురించి ఆలోచించి కిడ్స్ వద్దనుకుంటున్నారు అంటున్నావా?
హ్మ్. అవును. ఇప్పుడు Kids ఎందుకు అనుకునే వాళ్ళు ఒక తోడుంటారు. లేకపోతే ఫ్యూచర్‌లో మనల్ని కాపాడతారని చూసుకున్నారు. ఇప్పుడు ఎవడు కాపాడుతుండు? వాళ్ళ ఏజ్ వస్తే వాళ్ళు వెళ్ళిపోయి టక్కన ఎక్కడో వెళ్ళిపోతున్నారు. ఇన్‌ఫాక్ట్ వాళ్ళు ఇంట్లో ఉంటే నేనే చూసాను చాలా వరకు రీసెంట్‌గా పాపం వాళ్ళ మమ్మీ వాళ్ళ డాటర్‌కి చెప్తుందనమాట. ఏంటి అంటే, అరే ఇయర్ ఫోన్స్ అది యాపిల్ ఎయిర్ పాడ్స్ పెట్టుకుంది. ఫుల్ లౌడ్ మ్యూజిక్‌లో ఉంది. ఆమె చెప్తుంది, "అరే ఇయర్ పాడ్స్ పెట్టుకుంటే నీకు ఖరాబ్ అవుతది. నీ ఇయర్ డ్రమ్ ఖరాబ్ అవుతది" అంటే, "Don't talk to me like that" అంటుంది.
మన ఇండియన్స్ అంటున్నావా?
ఇండియనే.
Oh my
"Don't tell me what should." పాపం ఇప్పుడు వాళ్ళ వాళ్ళ అమ్మ ఏం చెప్తది వాళ్ళ అమ్మ?
బట్ then అట్లాంటి కేసెస్ గూడా ఉన్నాయి. బట్ స్టిల్ మన ఇండియాలో తీసుకుంటే లైక్ కొన్ని సిట్యుయేషన్స్ ఇక్కడ ఇండివిడ్యుయాలిటీ ఎక్కువైపోయి లైక్ నువ్వు నాతోని అట్లా మాట్లాడొద్దు, ఇట్లా మాట్లాడొద్దు.
హ్మ్. హ్మ్.
Because ఇక్కడ అగ్రెసివ్‌గా మాట్లాడొద్దు, కొంచెం కోపంగా మాట్లాడొద్దు. We should be kind అదని.
హ్మ్. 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 హ్మ్.
బట్ if అట్లా అని Kids ఉన్నా గూడా ఇండియాలో గూడా ప్రాపర్‌గా పేరెంటింగ్ ఇచ్చి అట్లా గూడా ఉన్నారు గదా! It's not a compulsion.
ఉండొచ్చు.
But then అసలు No Kids అనే కాన్సెప్టే వస్తే how the population will go forward?
హ్మ్. ఎందుకు పాపులేషన్ గురించి ఎందుకు బాధపడాలి? ఇప్పుడు డీప్ పర్స్పెక్టివ్‌లో ఆలోచిస్తే ఇది మనం యూనివర్సే మనకు చెప్తుంది అనుకోవచ్చు కదా! Because మనం టూ మచ్ పాపులేషన్ అయిపోయినాం. రిసోర్సెస్ లేవు.
హుహు.
సో, ఇన్‌ఫాక్ట్ నేను చాలా మందితో మాట్లాడిన టాపిక్ ఇది. మళ్ళీ I don't know philosophy వస్తదన్నట్టు చాలా వరకు. <chuckles> So, I am trying to tell like universe ఇప్పుడు వర్షాలు ఎంత వర్షాలు పడతలేవు.
We need philosophy.
ఎండలు ఎక్కువైతున్నాయి. ఎన్విరాన్మెంటల్ చేంజెస్ చాలా జరుగుతున్నాయి. కొన్నిసార్లు క్లౌడ్ బర్స్ట్ అవుతుంది. ఉన్న వాటర్‌ని మనం ప్రిజర్వ్ చేయలేకపోతున్నాము. ఫుడ్‌ని ప్రిజర్వ్ చేయలేకపోతున్నాం. వర్షాలు కరెక్ట్ పడకపోతే, వాటర్ లేకపోతే వార్స్ జరుగుతాయి. So, even universe is also telling us like enough. Stop producing babies. Enough.
But I feel nowadays people are behind money than having that emotional connections or bonds. Giving more importance to money than bonds అని అనిపిస్తుంది. బట్ మనము ఈ ఏమంటారు కనెక్షన్స్ లేకపోతే ఫ్యామిలీ లేకపోతే రిలేషన్స్ కోసమే మనం మనీ ఎర్న్ చేస్తాము, తింటాము, చేస్తాము. బట్ వేరాస్ అదర్ ప్రతి ఒక్కరు ఏమైపోతున్నారంటే ఇండివిడ్యుయాలిటీ ఉండాలి. సెల్ఫ్ గురించి కూడా ఆలోచించాలి. బట్ మోర్ ఇంటూ that అయిపోయి పిల్లలెందుకు వాళ్ళు మనకు రివర్స్ అయితరు లేకపోతే అట్లా ఇట్లా అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ having kids also creates a happiness.
నో,
ఎందుకు అట్లా ఆలోచించరు?
ఇప్పుడు నా పర్స్పెక్టివ్ తీసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను Kids వద్దని అనుకుంటా. ఎందుకు Kids ఇప్పుడు ఓకే. మనకి ఇంట్లో వాళ్ళు చెప్పారు. నీ ఫ్యామిలీ గ్రో చేసుకోవాలి, లేకపోతే ఇది చేసుకోవాలి, అది చేసుకోవాలి అని చెప్పిర్రు. కానీ ఇప్పుడు let's say మా అమ్మనే ఉన్నది. మా అమ్మ ఇప్పుడు ఆమె అందరు చెప్పింది ఫాలో అయింది. తన లైఫ్‌ని ఆల్‌మోస్ట్ ఒక 40 ఇయర్స్ సాక్రిఫైస్ చేసుకుంది.
ఓకే.
హ్మ్. పొద్దున్న లేసి రాత్రి వరకు పనులు, ఇదే పనులు, రోజు ఇవే. పాపం ఎంత సాక్రిఫైస్ అయిపోయి ఉంటది. అంటే
But did she feel that అరే నేను సాక్రిఫైస్ చేసినా అని? Is she feeling regret of what she did?
Regret ఎవరు ఫీల్ కారు. ఎందుకంటే వాళ్ళకి అట్లా చెప్పారు. ఎడ్యుకేషన్ వాళ్ళకుంది. ఇప్పుడు ఎడ్యుకేషన్ మారిపోయింది. ఇప్పుడు ఏంటి అంటే మనము Kids కావాలంటే సర్టెన్ అమౌంట్ ఉండాలి. లేకపోతే వాళ్ళని మెయింటైన్ చేయాలంటే సర్టెన్ అమౌంట్ ఉండాలి. ఇది ఉండాలి. ఇన్‌ఫాక్ట్ రీసెంట్‌గా వచ్చిన స్టడీ ఏందంటే యూఎస్‌లో ఇప్పుడు మనం ఉండే ప్లేస్‌లో శాన్ ఫ్రాన్సిస్కో బే ఏరియాలో ఒక కపుల్ ఒక ఇద్దరు పిల్లలతోటో లేకపోతే ఒక పిల్లోడితోటో నువ్వు ఒక పీస్‌ఫుల్ లైఫ్, ఒక ప్రశాంతమైన జీవితం గడపాలి అంటే వాడికి $251,000 కావాలి.
Yearly.
Yearly. అది టాక్స్ తీసేసిన తర్వాత. అంటే నువ్వు ఏం వరీ కాకుండా ఉండాలంట.
For a family.
so, ఈ For a family. ఇంత మనీ ఒక యావరేజ్ పర్సన్ ఔట్ ఆఫ్ 100%లో 75% people, even in fact 80% people they don't earn, ఎంత మనీ ఎర్న్ చేయరు.
అవును.
అంటే 80% people are suffering every day. ఇక్కడ ఎస్పెషల్లీ చూసుకుంటే ఇప్పుడు స్టాటిస్టిక్స్, మన సొసైటికల్ స్టాటిస్టిక్స్ ఎలా మారిపోయాయంటే పిల్లల్ని స్కూల్‌కి తీసుకెళ్ళాలి. స్కూల్ నుంచి తీసుకురావాలి. వాళ్ళని ఆఫ్టర్ స్కూల్ తీసుకెళ్ళాలి. మళ్ళీ ట్యూషన్ చెప్పించాలి. లేకపోతే ఇది చెప్పించాలి. లేకపోతే ఫుడ్ వండాలి. ఇది వండాలి. సో మెనీ కన్‌స్ట్రెయింట్స్ అయిపోయినాయి. పాపం వీళ్ళిద్దరూ పని చేయాలా? లేకపోతే పిల్లల్ని చూసుకోవాలా? లేకపోతే బాస్ తిట్టిన తిట్లు పడాలా? లేకపోతే అత్తమామలు తిట్లా? లేకపోతే హస్బెండా?
బట్ అవన్నీ తెలిసే వాళ్ళు పిల్లల్ని చూజ్ చేసుకొని ఉండుంటారు.
హ్మ్.
ఒకప్పుడు లేదు.
హ్మ్.
అది ఫ్యామిలీ నేర్పించింది. పిల్లలు కంపల్సరీ ఉండాలి. పెళ్లి అవ్వంగానే 1, 2 ఇయర్స్‌కే పిల్లలు, పిల్లలు, పిల్లలు అన్న ప్రెషర్ వస్తది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరి ఇండివిడ్యువాలిటీ చాయిస్ వాళ్ళకుంది.
హ్మ్.
పిల్లలు కావాలనుకుంటేనే they are planning and they are doing it.
హ్మ్. Exactly. I respect those people.
ఆ!
Yeah!
So they are okay to take pressure of what they are doing for their kids.
No. Yeah! True. Friends కూడా చూసాను. మా ఫ్రెండ్స్ కూడా కొంతమంది నాతో చెప్పినోళ్ళు కూడా ఉన్నారు. అరే! నాకు ఒక్క డే దొరకట్లేదురా. లైక్ ఆ కన్‌స్ట్రెయింట్స్ నుంచెల్లి I just want go back to bachelorhood days where నేను ఒక్కడిని ఇట్లా ఎళ్ళిపోయి, ఎక్కడంటే ఎళ్ళిపోయి, లేకపోతే ఒక మంచి బిర్యానీ తినడము, లేకపోతే ఫ్రెండ్స్‌తో ఇట్లా ఎళ్ళడము. అది కుదరదిప్పుడు. ఎందుకంటే పెళ్లి, పిల్లలు ఇవన్నీ అయిపోయినాయి కాబట్టి.
Right.
పిల్లలు, ఎస్పెషల్లీ పిల్లలు.
హుహు.
పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళని పెద్ద చేయాలి, వాళ్ళకి ఫీజులు కట్టాలి, లేకపోతే ఇది చేయాలి. ఇన్‌ఫాక్ట్ నేను ఇంకా విన్నాను. ఇండియాలో కూడా మనకి ఒక ఎల్‌కేజీలను, నర్సరీలను జాయిన్ చేపియాలంటే 4-5 lakhs అడుగుతున్నారు.
అవును. For higher education అని చెప్పి అది ఇది అని చెప్పి.
Per year. ఎడ్యుకేషన్. హయ్యర్ క్వాలిటీ ఎందుకు అసలు పిల్లలకి ఎందుకంత ఎడ్యుకేషన్?
అదే చెప్తున్నా. అది పిల్లల్ని పెంచాలి లేకపోతే కనాలి అని చెప్పి డిసిషన్ తీసుకుంటున్నప్పుడు వాళ్ళు వాళ్ళ కేపబుల్ అయితేనే వాళ్ళు అట్లాంటి స్కూల్స్‌లో జాయిన్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ కాకుండా ఇంట్లో మళ్ళీ ఇక్కడ వాళ్ళ అండర్‌స్టాండింగ్ లేకుండా ఇప్పుడు వైఫ్ ఒకరు లేదు నా పిల్లల్ని ఇట్లాంటి దానిలోనే చేస్తా అని, వేరాస్ అది హస్బెండ్ మీద ప్రెషర్ పడితే అప్పుడు ఇక్కడ అరే నాకు ఒక్కడినే ఉండాలని ఉంది, లేకపోతే నాకు పీస్‌ఫుల్‌గా కొన్ని రోజులు వెళ్ళాలని ఉంది, ఇవన్నీ వస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇద్దరు సంపాదిస్తున్నప్పుడు ఇద్దరు మ్యూచువల్ అండర్‌స్టాండింగ్‌తోని ఇద్దరు ఇన్వెస్ట్ చేస్తే, when somebody is deciding to have kids, they should also plan their future before ahead.
హ్మ్.
మొత్తం కాకపోయినా అరే ఎట్లా చేద్దాం అనుకుంటున్నాం ఏంటి అని ఒక అండర్‌స్టాండింగ్‌లో తీసుకెళ్తే ఆ బ్యాలెన్స్డ్ లైఫ్‌ని వాళ్ళు కొంచెం అప్స్ అండ్ డౌన్స్ ఉన్నా కొంచెం బ్యాలెన్స్ చేసుకోవడానికి ఉంటది.
హ్మ్.
I'm not saying men only should take care of everything.
హ్మ్.
Together they should balance their life to have their kids. ఇద్దరు ఒపీనియన్ ఉండాలి. Having kids, is it okay for you? ఇద్దరు అనుకోవాలి. ఇప్పుడు ఒక్కరు అనుకున్నా కూడా ఇంకొకరు సఫర్ అవుతారు.
హ్మ్.
ఒకరి మీదనే ప్రెషర్ వెళ్ళిపోతది. Because of the stress levels, because of the work timings.
Stress level, work timing, balance life లేకపోవడము.
But when you're talking, I feel that majority of US వాళ్ళు చేసేది లేకపోతే వాళ్ళ ఆలోచన పరంగా చెప్తాక ఇండివిజువాలిటీ చిన్నప్పటి నుంచి స్టార్ట్ అయిపోతుంది కాబట్టి they think more about themselves.
హ్మ్.
But నేను మన ఇండియాని తీసుకుంటే వాళ్ళు ఎక్కువ ఫ్యామిలీ, నీకు చైల్డ్హుడ్ నుంచే స్పెషల్లీ ఓన్లీ ఈ టాపిక్ గురించి మాట్లాడాలంటే నీకు ఫ్యామిలీ బాండ్, రిలేషన్షిప్స్ ఇవన్నిటికీ ఎట్లా వాల్యూ ఇస్తాము, ఏంది ట్రెడిషన్స్, ఇవన్నీ చిన్న చిన్నగా నేర్పిస్తుంటారు.
హ్మ్. హ్మ్.
చిన్నప్పటి నుంచే మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు చూసుకుంటే మన ఇండియన్స్ ఇక్కడ దేశీ ఇండియన్స్ కున్న బాండింగ్ మళ్ళీ యుఎస్ వాళ్ళకు ఉండదు.
హ్మ్.
అంతెందుకు ఓన్ మదర్ని ఓన్ ఫాదర్నే ప్రాపర్గా ట్రీట్ చేయరు వాళ్ళ పిల్లలు once they cross 17 or 18.
Even హ్మ్.
India people still value the relationships.
హ్మ్.
ఇప్పుడు చూసుకుంటే ఒకప్పుడు అవును సెల్ఫిష్ వాళ్ళు కూడా ఉన్నారు, like not caring about the parents.
హ్మ్.
కానీ ఇక్కడ ఏమైపోతుంది అంటే here it comes like a transaction.
హ్మ్.
Parents kids పెంచుతారు ఎందుకు, ఒక హోప్తో ఫ్యూచర్లో మమ్మల్ని చూసుకుంటారు, లేకపోతే మేము ముసలోళ్ళు అయినప్పుడు మాకు ఉంటారు అని చెప్పి.
హ్మ్. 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 హ్మ్.
ఇది చిల్డ్రన్స్కి ఏమైపోతుంది అంటే వాళ్ళ ఒక సర్టన్ ఏజ్ వచ్చేసరికి because of this generational stress, work stress, ఇద్దరిద్దరు వర్క్ చేయడం వల్ల, ఇవన్నిటి వల్ల పేరెంట్స్ని చూసుకోవడానికి వాళ్ళ టైం ఉండదు. వాళ్ళ సెల్ఫ్కి వాళ్ళకి టైం ఇచ్చుకోవాలని ఉంటుంది, వాళ్ళ పిల్లలు ఉంటారు. ఇన్ని ప్రెషర్ ఉండేసరికి వాళ్ళ పిల్లలు వద్దు, ప్రశాంతంగా ఉందాము అని ప్రిఫర్ చేసుకుంటున్నారు, రైట్?
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. హ్మ్.
సో చూసుకుంటున్నావు నీ లైఫ్, నీ future, but how you grown up?
Okay. సరే. ఇది ఈ డిస్కషన్ నాకు మా ప్రొఫెసర్‌కి డ్యూరింగ్ my PhD dissertation టైమ్‌లో మా ప్రొఫెసర్ కూడా నాకు ఈ క్వెషన్ అడిగాడు.
యాజ్ ఎ ఇండియన్ నువ్వు పెళ్ళి ఎందుకు చేసుకోలేదు, కల్చర్ వేరుంటుంది కదా.
హుహు.
Is from Ghana అనమాట.
హ్మ్.
సో అతని కల్చర్ మన కల్చర్ సిమిలర్ ఉంది అనేసి he asked me question, simple question, మరి నువ్వు ఎందుకు పెళ్లి చేసుకోవాలి, పిల్లలు అనలేదని. సో నేను రివర్స్లో ఒక క్వశ్చన్ అడిగిన, ఆ క్వశ్చన్ నీకు నేను అడుగుతున్నాను. ఏంది అంటే, ఇప్పుడు నువ్వు పిల్లల్ని కనాలనుకుంటే నువ్వు ఏ పర్పస్ ఎందుకు కంటున్నావు, లేకపోతే వాళ్ళకి నిజంగా లైఫ్ ఉందా ఎర్త్ మీద?
హ్మ్.
నిజంగా if you think a new life has a life.
హ్మ్. హ్మ్. హుహు. లైఫ్ పిల్లలకి ఉంది. అదేంటంటే పేరెంటింగ్ గూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడున్న సర్కమ్‌స్టాన్స్‌లో ఫుడ్ వైస్‌గా గానీ, లేకపోతే ఎడ్యుకేషన్ వైస్‌గా గానీ, ఎథిక్స్ వైస్‌గా గానీ children are going in wrong direction.
Exactly.
అందుకని పేరెంట్స్ భయపడి కొందరు పేరెంట్స్ కొన్ని సిట్యుయేషన్స్ జూసి వద్దురా బాబు మనకిదంతా అని అనుకుంటున్నారు. ధైర్యం సరిపోతలేదు.
I'll give you good statistics. నువ్వు ధైర్యం సరిపోతలేదు అంటున్నావు కానీ ఇప్పుడు ఫుడ్ is కల్తీ, మిల్క్ is కల్తీ, your news is fake and chemicals around you.
హుహు.
So కార్లో కూర్చున్నా, ఇంట్లో కూర్చున్నా, లేకపోతే బయటికి వెళ్ళినా, అండ్ మోర్ ఓవర్ రేడియేషన్ చాలా ఎఫెక్ట్ ఉంది. అండ్ కిడ్స్కి ఎక్కడ పోయినా ఈ నెట్వర్క్ అనేది హ్యాంగ్ చేసి ఉంటుంది ఆల్ the time, internet hang చేసి ఉంటుంది.
హుహు.
సో ఇన్ని సిచ్యువేషన్లో వాడు ఒక రోబో తయారవుతాడు కానీ, ఇది నా పర్సనల్ ఒపీనియన్, ఒక రోబో తయారవుతాడు కానీ ఒక లైఫ్ బీయింగ్ అనేది తయారు కాడు. Because అసలు మనకి ఎర్త్ మీద మనం ఎందుకు వచ్చాం? ఆబ్వియస్లీ మనీ ఎర్న్ చేసి లేకపోతే రిచ్ అయిపోయి ఇది కాదు.
హ్మ్.
లైఫ్లో నువ్వు ఎక్స్పీరియన్స్ చేసుకోవాలి. నీ లైఫ్లో ఏంటి, నేచర్తో ఉండడము, పక్షులతో ఉండడం, లైక్ ఎంజాయ్ వాకింగ్ చేయడం, లేకపోతే నలుగురితో మాట్లాడుకోవడం. సో ఇది ఒక లైఫ్ యాక్చువల్ డిజైన్ చేసింది నేచర్, మనం డిజైన్ చేసింది.
అవును.
సో దాన్ని మనం సమ్వాట్ మనం మర్చిపోయినాం. ఇప్పుడు న్యూ లైఫ్ నేను తీసుకొచ్చినప్పుడు అదేమంటే నాకు హ్యాపీనెస్ ఉంది కాబట్టి నేను న్యూ లైఫ్ తీసుకొచ్చినా అని అంటాం. కానీ do you think ఆ పర్సన్ ఏదైతే న్యూ లైఫ్ ఉన్నాడో, ఇప్పుడున్న స్టాటిస్టిక్స్ ప్రకారము ఒక normal human being normal life ఏంటంటే, లైఫ్లో అట్లీస్ట్ వాళ్ళ లైఫ్ సర్టెన్ రేంజ్ ఉన్నప్పుడు అట్లీస్ట్ ఒక 50 to 60 times వాడు చనిపోదాం అనుకుంటాడు because of తట్టుకోలేక. అది ఇప్పుడు No ఒక human being, girl or woman, it doesn't matter.
You are talking about parents. Okay. Okay. హ్మ్.
So చనిపోదామని అనుకున్నప్పుడు ఒక కొత్త లైఫ్ తీసుకొచ్చి ఈ ఇంత స్ట్రెస్ఫుల్ లైఫ్లో 7 years 10 years పిల్లలకే ఇట్లా రోగాలు వచ్చేస్తున్నాయి, లేకపోతే స్ట్రెస్ లెవెల్ పెరుగుతున్నాయి, యాంగ్జైటీ అంటున్నారు, పిహెచ్డి అంటున్నారు, సో మెనీ డిజీజ్ వస్తున్నప్పుడు వాళ్ళకి లైఫ్ ఎక్కడుంది? వాళ్ళు బ్రీత్ చేయడానికి భయపడుతున్నారు బయటికి వెళ్ళి, ఇంట్లో కూర్చుంటున్నారు, లేకపోతే కంప్యూటర్, ల్యాప్టాప్ ఇవే ఉంది లైఫ్లో. అలాంటప్పుడు వాళ్ళకి లైఫే లేదు కదా. ఆ లైఫ్ని తీసుకొచ్చి నేను ఎందుకు స్పాయిల్ చేయాలి? Even though I know There is no life for the young kids, new kids. ఎందుకు నేను తీసుకురావాలి?
Okay. So it's more challenging nowadays than before.
Yes.
Before it was like natural food, organic అవన్నీ మంచిగుంటుండే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అన్నీ కల్తీ అయిపోయినాయి.
హ్మ్. హ్మ్.
I totally get it.
హ్మ్. హ్మ్.
మన లైఫ్‌లోనే మనం ఎంత పైసలు ఇంక్రీజ్ అంటే ఎక్కువ కమ్ముతున్నారు గానీ, అది ఎట్లా తయారు చేస్తుర్రు?
హ్మ్.
ఏంది? దాని వల్ల వచ్చే కాంప్లికేషన్స్, ఏ రోగాలు దేని వల్ల వస్తున్నాయని ఎక్కువ రీసెర్చ్‌లు చేసేస్తున్నాం మనమే. మనకే ఎప్పుడు తెలవని కెమికల్ లేకపోతే హెర్బల్ ఇవన్నీ అసలు మనకి ఆ తెలవని వర్డ్స్ కూడా కొత్త కొత్తగా నేర్చుకుంటున్నాం, మన హెల్త్ గురించి పట్టించుకోవాలని.
హ్మ్. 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 హుహు. హుహుహు.
ఛాలెంజింగ్ ఎన్విరాన్మెంట్, challenging health issues ఇవన్నీ చూసుకుంటే పిల్లల్ని పెంచడం చాలా కష్టమైపోయింది.
హ్మ్.
బట్ స్టిల్ ఇలా ఉన్నా గూడా పిల్లలు కావాలని కొంతమంది ధైర్యం చేసేస్తున్నారు. కొందరు అసలుకే చేస్తలేరు.
అది కొంచెం అగైన్ వాళ్ళకంత డీప్ థింకింగ్ ఉండదు. ఎందుకంటే ఒక ఫ్యామిలీని పెంచుకోవాలి. లేకపోతే వాళ్ళ పిల్లలంటే ఇష్టం ఉండొచ్చు. So and so ఎన్ని రీజన్స్ ఉండొచ్చు.
but పాజిటివ్ సైడ్ నేను చూస్తే, like recently I have seen a news whereas you are mentioning your side.
హ్మ్. హ్మ్.
ఒక కపుల్ సాఫ్ట్‌వేర్ జాబ్ చేస్తున్న ఇద్దరు, వాళ్ళిద్దరూ సెపరేట్‌గా అంటే వాళ్ళకి ఒక బాబు, పాపనో ఎవరో I don't remember.
హ్మ్.
But పుట్టినారని చెప్పి ఆయనకొక మంచి ఎన్విరాన్మెంట్ క్రియేట్ జేయాలి.
హ్మ్. హ్మ్.
ఆయన అప్‌బ్రింగింగ్ బావుండాలని చెప్పి they went to some ఇట్లా ఒక మంచి విలేజ్‌లోనో అట్లా వాళ్ళొక స్పేస్‌ని క్రియేట్ జేసి నేచురల్ లైక్ ప్రాక్టికల్ ఎడ్యుకేషన్ ఇవ్వడం స్టార్ట్ జేసినారు.
హ్మ్. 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 Yeah! I support that.
Because ఇంత ఛాలెంజింగ్ ఉంది కాబట్టి if they are actually ready for the kids, they are making themself ready to create whatever that needs to be provided to the children.
హ్మ్. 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 హ్మ్.
అట్లా ప్రతి ఒక్క ఫ్యామిలీ ఉండలేరు గదా అని అనుకోవచ్చు.
హ్మ్.
బట్ ఉన్నంత వరకు ఈ ఉరుకులు అంటే అందరు గుంపులో గోవిందం లాగా అరే!
హ్మ్. హ్మ్.
చేసుకుంటూనే పోవాలి 9 to 5 job ఇవన్నీ కాకుండా చిల్డ్రన్ ఏమైతున్నారని పట్టించుకోకుండా సిట్యుయేషన్స్ కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
That's where you are lacking power or grip on the children, what they are doing, how they are learning, లేకపోతే వాళ్ళు ఎక్కడ మిస్‌లీడ్ అయితున్నారు అనేది మనకు తెలవదు మన బిజీ లైఫ్‌లో. మన స్ట్రెస్ లెవెల్స్‌లో. నీకంటూ నువ్వు టైమ్ తీసుకొని లేకపోతే నీవు చిల్డ్రన్ ప్లాన్ చేస్తున్నావు అంటే it's very big responsibility.
హ్మ్.
So, అది అంతగనం తీసుకోలేం గదా అనేది వద్దనుకున్న వాళ్ళు that is okay. But తీసుకొని ఆగం చేయడం వాళ్ళ లైఫ్‌ని గూడా అది కరెక్ట్ కాదు.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
It is happening actually.
correct కాదు. హ్మ్. హ్మ్. హ్మ్.
That's where it turns into a suicidal thoughts, all of this pressure ఇవన్నీ.
హ్మ్.
బట్ వాళ్ళకంటూ ఒక ప్రాపర్ ఎన్విరాన్మెంట్ ఇవ్వాల్సిందిగా పేరెంట్స్ రెస్పాన్సిబిలిటీ ఉంటది. You should think and take the decision. If you want the kids, you have to give a proper environment and atmosphere for the kids. If you are ready for it, go for it.
హ్మ్.
If not, it's better you do what you want to do instead of having kids.
హ్మ్. Exactly.